ఎన్నికల బాండ్లు చెల్లుబాటు కావు అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజకీయ పార్టీల్లో సంచలనం రేకెత్తించింది. వీరితో పాటు అక్రమంగా సంపాదించే వారికి కూడా పెద్ద షాక్. ఎన్నికల బాండ్ల పేరుతో వేలాది కోట్లు అక్రమ మార్గంలో బడాబాబుల చేతుల్లోకి వెళ్లిపోతున్నాయి. అధికారంలోకి వచ్చిన వెంటనే నల్లధనాన్ని వెలికి తీస్తా, స్విస్ బ్యాంకుల్లో ఉన్న డబ్బును తీసుకువస్తా, ఇలా ప్రధాని మోడీ చెప్పిన మాటలకు దశాబ్దం గడిచింది. ఆచరణలో ఆ ఊసే లేదు. అక్రమ మార్గంలో దోచుకునేందుకు చట్టాలను మరింత సులువు చేశారు అనడానికి ఈ ఎన్నికల బాండ్ల చట్టమే. రాజకీయ పార్టీలకు అందే నిధుల్లో పారదర్శకత తీసుకువచ్చే ప్రయత్నాల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2018 జనవరి 2న అమల్లోకి తెచ్చింది. ఈ పథకాన్ని సవాల్ చేస్తూ ఏడీఆర్, కాంగ్రెస్ నాయకురాలు జయా ఠాకూర్, సిపిఎం మరో పిటిషనర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే గతేడాది అక్టోబర్లో విచారణ జరిపిన న్యాయస్థానం అప్పుడు తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా నేడు తీర్పును వెలువరించింది. అసలు ఈ బాండ్లు అంటే ఏమిటి? వీటి రద్దు వల్ల రాజకీయ పార్టీలకు ఏ విధంగా నష్టమో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. ఎన్నికల బాండ్లు ఒక ప్రామిసరీ నోట్ లాంటివి. ఇవి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లభ్యమవుతాయి. వ్యక్తులు, కంపెనీలు వీటిని కొనుగోలు చేయవచ్చు. అలా కొనుగోలు చేసిన వాటిని నచ్చిన రాజకీయ పార్టీలకు విరాళంగా ఇవ్వచ్చు. రాజకీయ పార్టీలు తమకు వచ్చిన బాండ్లను నగదుగా మార్చుకుని పార్టీ కార్యక్రమాల కోసం వినియోగించుకుంటాయి. రాజకీయ పార్టీలు తాము స్వీకరించిన విరాళాల గురించి బహిర్గతం చేయాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం ఆర్థిక చట్టం 2017కు సవరణ చేసింది. దాంతో ఎన్నికల బాండ్ల విధానంలో పారదర్శకత లోపించిందని పలువురు విమర్శించారు. ఈ నేపథ్యంలోనే రాజకీయ పార్టీలకు నిధులు సమకూర్చేందుకు తీసుకువచ్చిన ఎన్నికల బాండ్ల చెల్లుబాటుపై సుప్రీంకోర్టులో గురువారం సంచలన తీర్పు వెలువరించింది. ఈ మేరకు సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 5 సభ్యుల ధర్మాసనం ఏకగ్రీవ తీర్పునిచ్చింది. విరాళాలు ఇచ్చిన పేర్లు రహస్యంగా ఉంచడం తగదని, ఇది ఆదాయ పన్ను చట్టాన్ని కూడా ఉల్లంఘించినట్లు అవుతుందని తెలిపింది. అంతేకాదు, 2019 ఏప్రిల్ 12 నుంచి ఇప్పటి వరకు రాజకీయ పార్టీలకు వచ్చిన ఎన్నికల బాండ్ల వివరాలను మార్చి 6వ తేదీలోగా కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. మార్చి 13లోగా ఆ వివరాలను వెబ్సైట్లో ప్రచురించాలని ఈసీని ఆదేశించడం సంచలనాత్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.